గారి శత జయంతి మహోత్సవ సందర్భంగా అక్షర సత్కారం వారికి సమర్పిస్తున్నది కిన్నెర రఘురాం. శీర్షిక మౌన సముద్రం. ఆయన అపరిమిత జ్ఞాన సంపన్నుడు, పరిమితులను తనకు తానే విధించుకున్న ధర్మజ్ఞుడు, మితభాషి, మూర్తీభవించిన స్థిత ప్రజ్ఞత్వం, ఆలోచనలో చాణక్యుడు, ఆచరణలో వెనకడుగు వేయడు. అనుకోకుండా వరించిన ప్రధాని పదవికి కొండంత గౌరవాన్ని కట్టిపెట్టినవాడు. ఆర్థిక సంస్కరణలతో దేశానికి ఆభరణాలు తొడిగినవాడు. భూ సంస్కరణలు తన భూమితో మొదలుపెట్టిన త్యాగశీలి. మహాత్ముని కలలకు ఆకారమిచ్చిన మహా టీవీ. రామానంద తీర్థునికి తానే నీడనే చలించినవాడు. గ్రామ స్వరాజ్యానికి భరత జాతికి బహుమతి ఇచ్చినవాడు. బహుభాషా కోవిదునిగా ముందే సాధించుకున్న ఘనత సాహితీ రంగంలోనూ అగ్రాసనంపై నిలిపింది. ఇన్సైడర్ అయినా, సహస్రఫణ్ అనువాదాలైనా అక్షరాల సాహితీలోకపు మణులయ్యాయి. ఖండాంతరాలు దాటిన
జయ జయ జయ.
ఖండాంతరాలు దాటిన ఖ్యాతిని ఆర్జించుకున్న పొగడ్తలకు లొంగని మనిషి. పెదవి దాటిన మాట పీవీ ఓర్పుకు కట్టని బాట. ఆయన ఒక మౌన సముద్రం, అందుకే ఈ వందనం.